ప్రధాన సమస్య ఇప్పుడు వాళ్ళు రోడ్లపైన ఉండే పరిస్థితి కాబట్టి ఇది మాట్లాడదాం. దిలీప్ గారు, మీరు చెప్పాలి, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, ఎందుకు ఇంత స్కేర్సిటీ వచ్చింది అనే క్లారిటీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు ఇవ్వట్లేదు? తెలంగాణకు కావాల్సినంత యూరియా ఎందుకు సరఫరా చేయట్లేదు? తెలంగాణలో ఉన్న ప్రభుత్వంపై ప్రజల్లో తిరుగుబాటు రావాలని ఏమైనా ప్రయత్నమా? జగ్గారెడ్డి గారు అయితే అదే మాట అన్నారు.
నమస్తే కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా పెద్దన్న దయాకర్ గారికి, కృష్ణమోహన్ గారికి, అదేవిధంగా 10TV ప్రేక్షకులకు నమస్కారం. వారు మేము ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏదన్నా స్కేర్సిటీ క్రియేట్ చేసిందా ఆర్టిఫిషియల్ గా అనే దానికి దయాకర్ గారే చెప్పిండ్రు ఇంతకుముందు. ఎందుకంటే మధ్యప్రదేశ్ లో కూడా స్కేర్సిటీ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మధ్యప్రదేశ్ లో స్కేర్సిటీ ఎట్లా సృష్టిస్తాము అంటే ఒకదానికొకటి ఏదన్నా లింక్ అవుతుందా? అట్లా అంటే తెలంగాణలో చేసినందుకు మధ్యప్రదేశ్లో మహారాష్ట్రలో కూడా చేసుకోవాలనే ఆలోచన చేస్తామా? అది కాదండి. గణాంకాలు చెప్తున్నా కళ్యాణ్ గారు, నేను గణాంకాలు చెప్తున్నా. 2025 రబీ సీజన్ సంబంధించి వీరు అడిగింది 9,87,000 మెట్రిక్ టన్నుల యూరియా అడిగినరు. కానీ 2024 మార్చి వరకు 12,47,000 టన్నులని మేము సరఫరా చేసినాం, కేంద్ర ప్రభుత్వం సరఫరా చేసింది. అయినా వాళ్ళు అడిగిన 9,87,000 టన్నులు కాకుండా అదనంగా 10,47,000 టన్నులు యూరియా విక్రయించడం జరిగింది. ఆ రికార్డ్స్ కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది ప్రభుత్వం. కానీ అప్పుడు 2,04,000 ఇంకా అదనంగా స్టాక్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఈ వానాకాలం సంబంధించి, ఈ ఖరీఫ్ సీజన్ కి సంబంధించి వీరు అడిగింది 8,30,000 టన్నులు ఈ ప్రభుత్వం అడిగింది. ఇప్పటి వరకు 5,18,000 టన్నులు కేంద్రం సరఫరా చేసింది. 2,04,000 టన్నులు పూర్తి ప్రీవియస్ ఇయర్ కి సంబంధించిన స్టాక్ ఉంది. మొత్తం 7,22,000 టన్నులు ఉంది. 7,22,000 టన్నులు వీళ్ళు అడిగిన 8,30,000 టన్నులకి ఇంకా కొరత ఎంతండి? 1,08,000 టన్నుల కొరత ఉంది. కానీ ఎప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభం కాకముందుకే అనవసరంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి యూరియా కొరత ఉంది, యూరియా రాలేదు, యూరియా ఇయ్యలేదు అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండో బాధ్యతారహితంగా, ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ ఇబ్బంది పడడం ఎందుకు, రాబోయే రోజుల్లో యూరియా దొరుకుతుందో దొరకదో అని అదనంగా కొనడం ప్రారంభించారు. దాన్ని ఆసరాగా చేసుకొని వ్యాపారులందరూ బ్లాక్ మార్కెటింగ్ తరలించారు. ఇప్పుడు చూస్తా ఉన్నాము మా నాగర్ కర్నూలు జిల్లానండి, నిన్న మీ దగ్గర కూడా చూపించారు. నాగర్ కర్నూలు జిల్లాలో వ్యాపారులు బ్లాక్ మార్కెటింగ్ తరలించి 660 రూపాయలకు అమ్ముతున్నారు యూరియా బస్తాను. అంటే స్కేర్సిటీ కృత్రిమంగా కొరతను సృష్టించి ఎవరికైతే రైతులకు కావాలనుకుంటున్నారో ఈ రోజు రైతులకు 260 రూపాయలకి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తా ఉందో అదనంగా 400 రూపాయలు వసూలు చేసి బ్లాక్ మార్కెటింగ్ లో అమ్ముతా ఉన్నారు. మీరు తీసుకున్న చర్యలేంది?
అసలుకి ఇప్పుడు 5,18,000 టన్నులు, 2,04,000 టన్నులు ఏ జిల్లాకి ఎంత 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 మొత్తం పంపించారు? మీ దగ్గర గణాంకాలు ఉన్నాయండి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర? ఏ ఏ డీలర్ దగ్గర ఎన్ని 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 వేల టన్నుల ఎరువు ఉందో గణాంకాలు ఉన్నాయా? దాన్ని ఎందుకు మానిటరింగ్ చేస్తలేరు? వ్యవసాయ అధికారులు మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? 1,08,000 టన్నులు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తానండి. నేను ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఒక ఉదాహరణ చెప్తా. తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గడిచిన ఆగస్టులో ఎంతైతే యూరియా విక్రయించారో ఈసారి 3,200 మెట్రిక్ టన్నులు అదనంగా విక్రయించారు ఒక్క ఖమ్మం జిల్లా లోపలే. ఎందుకు విస్తీర్ణం పెరగకుండా 3,200 టన్నుల యూరియా ఎక్కడ పోయింది అదనంగా? ఎవరికి సరఫరా చేసిండ్రు?
రైట్ రైట్ దిలీప్ ఆచార్య గారు రైట్, అర్థమైంది. ఒక్క నిమిషం దయాకర్ గారి వాదన వల్ల పిఎస్సి మీటింగ్లో మాత్రం పార్టీ పరంగా ఇచ్చి లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్దామని ఏదో డెసిషన్ అయ్యేలా ఉంది. ఏంటి అంటే దీనికి కూడా కేంద్రమే కారణం అనేది ప్రధానంగా ఉంది. లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు ఎలా ఫేస్ చేస్తారు దీన్ని మరి?
ఒక్క విషయం కళ్యాణ్ గారు, నేనేమంటున్నా, దయాకర్ అన్న చెప్పిండు కదా ఎరువులకు సంబంధించి, నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన పెద్ద కొత్తపల్లి మండలంలో రోడ్డు మీద పెట్టి బ్లాక్ దందా చేస్తా ఉన్నాడు వాడు డీలరు. ఆ స్టాక్ ను కూడా సీజ్ చేసిండ్రు. వ్యవసాయ అధికారులు పోయి 600 రూపాయలకు ఎట్లా అమ్ముతావు నువ్వు ఇట్లా పెట్టి అని చెప్పి సీజ్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి దయాకర్ అన్న.
అవును, చేశారు అవును.
అదేం పెద్ద దూరమైన విషయం కాదు.
కాదు, అట్లాంటి వాళ్ళ మీద అవసరమైతే ఇట్లా దాడులు చేయండి, నష్టమే ఉంది.
ఎందుకంటే ఈ విధంగా
దొంగతనం చేస్తున్న ఎందుకు వదిలిపెట్టాలి?
అదే నేను అదే చెప్తా ఉన్నా, ఇటువంటివి జరుగుతా ఉన్నాయి, రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నారు.
కానీ అధికారుల మీద దాడులు చేస్తే ఏమొస్తుంది?
దాంట్లో ప్రభుత్వం కూడా భాగమయ్యే అవకాశం ఉంటది కాబట్టి
బ్లాక్ చేసుకోవడం ఉంటే వాడి మీద దాడి చేస్తే
రైట్,
100% బాధ్యత ఉండాలి ఆ విషయంలో.
అయిపోతుంది.
రెండో విషయము 42% రిజర్వేషన్ సంబంధించి మేము మొదటి నుంచి చెప్తున్నామండి, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పినా అది ఎన్నికల కోసమే చెప్తారు తప్ప ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని చేయదు అని చెప్పి మేము ముందు నుంచే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఒకవేళ బీసీల పైన అంత ప్రేమ ఉంటే మేము బీసీ అభ్యర్థిని వైస్ ప్రెసిడెంట్ గా పెట్టినాం కదండి, ఎందుకు అగ్రవర్ణాలను తీసుకొని వచ్చి ముందర పెట్టిండు? రేవంత్ రెడ్డి గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమంటాడంటే న్యాయ కోవిదుడైనా బీసీలకు న్యాయం జరుగుతుంది, అందుకని ఆయన ఓటేయాలని చెప్తాడు. ఏమన్నా అంటే లింక్ ఏమన్నా ఉందా అండి దానికి దీనికి? ఎట్లా చేస్తారు మీరు 42% రిజర్వేషన్? అంతకుముందు కూడా చెప్పింది దయాకర్ గారు చెప్పాలి ఈ విషయము. యాజ్ ఎ పిసిసి ప్రెసిడెంట్ గా 36 మందికి 40 మందికి సీట్లు ఇస్తున్నారు కదా, బీసీలకు ఎమ్మెల్యే సీట్లు పార్టీ తరఫున ఇస్తున్నారు కదా, ఇచ్చిండా? ఇయ్యలేదు. ఇప్పుడు కూడా 42% ఇస్తారని చెప్తారు.
అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మీరు రిజర్వేషన్లు ఇవ్వరా? వాళ్ళు ఇవ్వలేదు, సరే తప్పు చేశారు, మీరు ఇవ్వరా?
మేము అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు రాతపూర్వకంగా మేము మా డిసెంట్ ఇయ్యడం జరిగింది. ఎందుకు అంటే మీరు ఒక కొత్త పదాన్ని, డిక్షనరీలో లేని పదాన్ని ముస్లింలను బీసీలుగా, బీసీ ముస్లింలని ఒక కొత్త పదాన్ని క్రియేట్ చేసి దాంట్లో పెట్టి
రైట్, మీరు అదే ఎజెండా తీసుకున్నారు, ముస్లింల దాంట్లో ఉంది కాబట్టి బీసీలకు కూడా ఇవ్వమని. రైట్ రైట్ దిలీప్ గారు రైట్, అర్థమైంది మీ పాయింట్.
100% ఇబ్బందికరమైన
వకుళాభరణం గారు దీనికి.